హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Premasadhan. ఈరోజు మా మిద్దె తోటలో మడులు కట్టించుకున్నానండి. ఆ మడులు ఎలా కట్టించుకున్నానో మీకు వివరిస్తాను. పైన 2 రూములు వేసేటప్పుడే ఈ మడులు కట్టించేసుకున్నానండి. రాము అనే అతను మేస్త్రి అండి. అతను 3 మడులు కట్టిపెట్టాడు. ఇలా ఇసుక, సిమెంటు, కంకర కలిపేసి 8 mm సువ్వ కింద వేశాడండి. ఒక్కొక్క మడికి 80 ఇటుకురాళ్ళు, 2 8 mm సువ్వలు, 4 సిమెంట్ కట్టలు పట్టినాయండి. లోపల బయట కూడా ప్లాస్టింగ్ చేసాడు. ఇలా వాటర్ వెళ్ళటానికి పైపులు పెట్టాడు. నేను ఇలా 3 మడులు కట్టించుకున్నానండి. 3 మడులకి నాకు 15,000 రూపాయలు అయినాయి. ఇద్దరు పనోళ్ళండి, 4 రోజులు కట్టారు. ఈ మడుల్లో నేను మట్టి నింపుకుంటున్నానండి. ఈ హోల్కి ఇలా ఒక చిప్ప పెట్టి రాయి పెట్టుకున్నాను. ఇలా ఈ మడుల నిండా మట్టి నింపుకుంటున్నానండి మొక్కలు పెట్టుకోవటానికి. ముందు ఒక లేయర్ మట్టి, తర్వాత కిచెన్ కంపోస్టు, ఎండిపోయిన చెత్త వేసానండి. ఎండుటాకులన్నిటిని కూడా చాలా వరకు వేసి ఈ మడులన్నీ నింపేసుకున్నాను. మడులన్నిటిలో కూడా కిచెన్ కంపోస్టు మట్టితో ఎండుటాకులతో నింపుకున్న తర్వాత ఒక 4-5 రోజులు వాటర్ కొట్టుకున్నానండి. వాటర్ కొట్టిన తర్వాత నేను మొక్కలు పెట్టుకుంటున్నానండి. కొన్ని తోటకూర గింజలు, మెంతికూర గింజలు ఇలా ఈ మడుల్లో వేసుకుంటున్నానండి. వంగ మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు కూడా తెచ్చుకున్నాను నర్సరీ నుండి. చామంతి మొక్కను కూడా ఇలా పెడుతున్నానండి. ఈ మడుల్లో బాగా వస్తాయి అని చెప్తున్నారు కదండి, అందుకే ఈ మడులు ఇలా కట్టించుకుని మొక్కలు నాటుకుంటున్నానండి. ఈ చామంతి మొక్క 50 రూపాయలకి ఇచ్చాడండి నర్సరీలో.
ముందుగా హోల్ చేసుకుని ఆ హోల్లో ఈ చామంతి మొక్కని నాటుకుంటున్నానండి.
ఇవి పచ్చిమిర్చి మొక్కలండి. నాకు 3 కట్టలు 50 రూపాయలకి ఇచ్చాడు. 3 కట్టల్ని కూడా ఈ మడుల్లోనే పెట్టుకుంటున్నానండి. ఒక పక్కగా ఇలా హోల్స్ చేసుకుని 4-5 మొక్కల కాడికి ఈ హోల్స్లో పెడుతున్నానండి. పచ్చిమిర్చి మొక్కలన్నిటినీ నాటుకోవటం అయిపోయిందండి. ఇప్పుడు వంగ మొక్కలు పెట్టుకుందాం.
స్లాబ్ మీద బరువు పడకుండా పిల్లర్కి పిల్లర్కి మధ్యలో భీముల మీద ఈ మడుల్ని కట్టించుకున్నానండి.
వాటి పక్కనే వంగ మొక్కలను కూడా నేను నాటుకుంటున్నానండి. 3 కట్టలు 50 రూపాయలండి ఈ వంగ మొక్కలు కూడా. ఈ వంగ మొక్కల్ని కూడా ఇలా హోల్స్ చేసుకుని 2-3 మొక్కల చొప్పున నాటుతున్నానండి. ఇవి నల్ల వంకాయలు అని చెప్పాడు నర్సరీ అతను. చూద్దాం ఏం కాయలు కాస్తాయో, ఏ కలర్ కాయలు కాస్తాయో.
మాది మచిలీపట్నం అండి. ఎవరైనా సరే మీ మిద్దె తోటల్లో మడులు కట్టించుకోవాలనుకుంటే మేస్త్రి రాము అండి. ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి.
వంగ మొక్కలు నాటుకోవటం కూడా అయిపోయిందండి.
కరోనా వచ్చిన దగ్గర నుంచి మా మిద్దె తోటలో పండించుకుంటున్న కాయగూరలు, ఆకుకూరలు మా ఇంట్లోకి సరిపోతున్నాయండి. అలాగే ఇప్పుడు ఈ మడుల్లో కూడా కూరగాయలు, ఆకుకూరలు పండించుకుంటున్నానండి.
ఒక మడులో ఇలా వంగ మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు, చామంతి మొక్కల్ని పెట్టుకున్నానండి.
పొలంలో అయితే ట్రాక్టర్లతో, నాగలతో దున్నుతారు కదండి. అలాగే ఈ మడుల్లో కూడా మనము చూసారా అండి, ఇలా ఈ మట్టిని ఇలా ఈ ఫ్లక్కర్తో ఇలా లాగుతున్నానండి. గింజలు వేసుకోవాలంటే మనం ఇలా దున్నాల్సిందే అండి. ఈ మడుల్ని ఇలా చేసిన తర్వాత గింజలు వేసుకుంటున్నానండి. ఈ మడిలో తోటకూర గింజలు వేసుకుందామని.
కేవలం ఈ మడుల్ని నేను ఆకుకూరలు పెంచుకోవటానికి కట్టించుకున్నానండి. ఎక్కువ ఆకుకూరలు పెంచుకోవాలని. ఇప్పుడు ఆకుకూరలు ఎక్కువగా మందులు వేసి వస్తున్నాయి కదండి, వాటి వల్ల మనకి నష్టమే కానీ లాభం ఏమి కనిపించట్లేదు. ఇలా ఆర్గానిక్గా మనం తోటకూర గింజలని వేసుకుని మొక్కలు వచ్చిన తర్వాత ఆర్గానిక్ పంటల్ని కోసుకుని వంట చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదని ఇలా మడులు కట్టించుకుని ఓన్లీ ఆకుకూరలకు మాత్రమే మడులు కట్టించుకున్నానండి.
ఈ మడిలో మొత్తము తోటకూర గింజలు మాత్రమే వేసుకున్నానండి. మరొక మడిలో మెంతికూర గింజలు వేసుకోవటానికి ఇలా లైన్లు చేసుకుంటున్నానండి. లైన్ లైన్లుగా వేసుకుంటే మెంతికూర పడిపోకుండా ఉంటుందని ఇలా లైన్ లైన్లుగా వేసుకుంటున్నాను. నేను మెంతులు నానబెట్టడం అలాంటివి ఎప్పుడూ చేయనండి. ఇలా డైరెక్ట్గా మెంతులే వేసేస్తాను. నాకు బాగా మెంతికూర వస్తుంది. ఈ మడుల్లో మెంతికూర వేస్తున్నాను సగం వరకు. ఇలా లైన్గా మెంతులు వేసేసిన తర్వాత మట్టితో ఇలా కప్పెట్టేసేయటమేనండి. కప్పెట్టేసిన తర్వాత వాటరింగ్ చేసేస్తే అవి 2-3 రోజుల్లో మొలకలు వచ్చేస్తాయి. ఇక్కడ నేను క్యాప్సికమ్ గింజలు వేస్తున్నానండి. సగం నుంచి క్యాప్సికమ్ గింజలు వేస్తున్నాను. ఇలా హోల్స్ పెట్టుకుని రెండేసి గింజల కాడికి వేసుకుంటూ వస్తున్నానండి. ఇదే ఫస్ట్ నేను వేయటం ఈ క్యాప్సికమ్ గింజలండి. వస్తాయేమో చూద్దాం. ఈ గింజల్ని నేను నర్సరీ నుండే తీసుకొచ్చానండి. బాగా వస్తాయమ్మా తీసుకెళ్ళండి అన్నాడు. చూద్దామండి, వేస్తున్నాను. ఇంకా సగం నుంచి ఉల్లిపాయ గింజలు వేసుకుందామండి. ఉల్లిపాయ గింజల్ని ఇలా చల్లేస్తున్నాను. పెద్ద పెద్ద మడులు కదండి, చక్కగా ఇలా సగం వరకు మెంతి గింజలు, సగం వరకు క్యాప్సికమ్ గింజలు, మరి ఒక సగంలో ఉల్లిపాయ గింజలు వేసానండి. తర్వాత ఇలా వాటరింగ్ చేసేస్తున్నాను మట్టి కప్పేసి వాటి మీద. అంతేనండి. నాకైతే ఈ మడులు ఇదే ఫస్ట్ టైం కదండి, చూద్దాం ఎలా ఉపయోగపడతాయో.
మనం వేసిన గింజలు మొలకలు వచ్చి అవి పెద్ద అయ్యి హార్వెస్ట్ చేసుకునే వరకు కూడా ఇలాగే వాటరింగ్ చేసుకోవాలండి.
వారం రోజులకల్లా మెంతికూర చక్కగా వచ్చేసిందండి. హార్వెస్ట్కి రెడీగా ఉందండి. పప్పులో వేసుకోవచ్చు, చక్కగా రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చండి. మన ఛానల్లో రోటి పచ్చడి కూడా ఉంది, మెంతికూరతో చేశాను, ఒకసారి చూడండి. మెంతి గింజలు వేసేటప్పుడే చెప్పాను కదండి, ఇలా లైన్గా గింజలు వేసుకుంటే మొక్కలు పడిపోకుండా మెంతికూర బాగా వస్తుందని. మనం నీళ్లు కొట్టినప్పుడు కూడా పడిపోకుండా ఉంటాయండి ఈ మొక్కలు. మిద్దె తోటలో మడులు కట్టించుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. మీరు కూడా మిద్దె తోటల్లో మడులు కట్టించుకోండి.